శారదా దేవీయ మేలే వాడు శరణింబేవాణి ఒరేయ కళ్యాణీ శరణింబేవాణి ఒరేయ కళ్యాణీ వాగాభిమా పరబ్రహ్మాణీ వాగాభిమా పరబ్రహ్మాణీ సృజనవేణి రిత్ర నీ సృజనవేణి సుచరిత్ర నీ శరణింబ వాణి పొరయకళ్యాణి జగదొునిమ్మా పొగువే నం జగదొు నిమ్మా పొగువే నం అరియతో సిందు ప్రాతి పే నరి తోరి సిందు ప్రాతి పే న పాడు మధ పాడువేత మేడవే మతియా పురందర విఠలన సోదర సోసేయ പുറന്ധരവിട്ട ഠല സോദര സോസിംബ പുരയ കലയാണി ശരണിമ്പണി പുരയ കലയാണി ശരണിമ്പി പുരേ കലയാണി